ఆ వేళలోన
రెడ్డి మాటలో వాళ్ళకించడే బాబా దొరసాని ఆ వేళలోన.
ప్రాణేశ్వర, మరి ఈ పారేటి వద్దకు రాగానే ఏమి ఈ రాద్ధాంతము, ఏమి ఈ గందరగోళము?
భామకాంతమని, ఆలనాడు ఎద్దుల బేరం పోయినప్పుడు నాకు జరిగిన అవమానానికి ఇక్కడ ప్రతీకారం తీసుకుంటాను భామకాంతమని.
ప్రాణేశ్వర, మీకు జరిగిన అవమానం నాకు జరిగినట్లు కాదా?
అవును
మరి మన చిన్న కోడలు నీ మాటకి ఎదురు చెప్తుందంటే దాని వాక్యం మరపిచ్చి, దాని నిలువునామ తుడిపిచ్చి, అడ్డు రేఖలు పెట్టించి మన ఓలుగొండ పరిపట్టణానికి తోడుకొని నువ్వు నిశ్చింతగా పోయి.
భామదొరసాని, ఈ పాగేటి వర్ధన ఈ మామ మాటికి మారబలుకుతున్నది, ఈ రెడ్డి కోపం రెట్టింపు చేస్తున్నది.
ఏవండి?
ఈ పాగేటి వర్ధన స్త్రీని కడితే స్త్రీ హత్య, గోవును కొడితే గోహత్య.
అవును
ఆడవారికి ఆడవారి ఇద్దుబుద్ధి మాటలు తెలపాలి.
ప్రాణేశ్వర, అది నీ మాట వినలేదంటే నా మాట ఖచ్చితంగా వింటుంది.
అవును,
ఎందుకంటే అది మా అన్న కూతురు, నా రక్త సంబంధం. నువ్వు కోపం చేసుకోకుండా లోపల పోయి శాంతమని పెట్టుకో.
శాంతమ్మని పెట్టుకో. నువ్వు
ప్రాణేశ్వర, ఏం మాట్లాడుతుంది?
ఏం నువ్వు పలుకుతున్న పలకలేమే.
శాంతంగా ఉండు, శాంతం పెట్టుకో అంట.
ఏ అది అలా రాని
శాంతమ్మని పెట్టుకుంటే నువ్వెవరు పెట్టుకుంటావా?
నీకు బొలే డబుల్ మీనింగ్లు అర్థమైతేలే నీకు ఈ వయసులో.
అర్థమయ్యేది కాదు, నువ్వు చేసేది అట్లా కాదు.
ఆహో కాదా మడే
ఏమి కాదా?
శాంతం మొగిని పెట్టుకుంటుందిలే అమ్మ.
సరే వెళ్ళు. బామ్మ కాంతమని
ఓప్పసాలుగానే.
ఎలా?
ప్రాణేశ్వర, దాని వాక్యం మరిపించి నన్ను తోడుకొని వస్తాను. నువ్వు లోపల ఓ బియ్యం ఎసురు పెట్టిపోతా వచ్చేస్తా.
అయ్యో సరే వెళ్ళు.
అంటే పెడతావేమో ఎసురు.
ఓ బిర్న బట్టలంట ఇస్త్రీ దొంగ.
ఆహా వసే అమ్మ రావే నా చిన్ని కోడలా, చిలక చిన్నమ్మ నా ఏడో కోడలా.
అమ్మరావి నా చిన్న కోడలా చిలకా చిన్నమ్మ నా చిన్న కోడల,
అమ్మా అత్త పిలిసెటి పిలుపులు నీకు వినబాడా లేదా నా చిన్ని కోడలా.
అత్త పిలిచిన పిలుపులు నీకు వినపడలేదా నా చిన్న కోడల.
చిన్ని కోడలా, బంగారి కోడలా, మెచ్చిన మేను కోడలా, నా ఏడో కోడలా. చిన్నమ్మ రామ్మ.
అత్త నాగమ్మ మేనత్త నాగమ్మ, అత్త నాగమ్మ మేనత్త నాగమ్మ, గాలిలోన దీపములో వెలసినావు
అలిలోన దీపముల నిలసినావత అత్త నాగమ్మ మేనత్త నాగమ్మ, అత్త నాగమ్మ మేనత్త నాగమ్మ.
నాగమ్మ. అత్త దండమత్త పదివేలు దండమే వత్త నాగమ్మ మేనత్త నాగమ్మ. అత్తయ్య
తల్లివి నీవే తండ్రివి నీవే చల్లగా కాపాడే అస్తము నీవే అత్త నాగమ్మ మేనత్త నాగమ్మ.
అత్తయ్యా
నిండు నుడలు చల్లగా వర్ధిల్లగా అక్క పైకిలే కోడలా. మరి మీ మామగారు పెద్దవారు పాలేటి వద్దకు రాగానే కొన్ని విద్య బుద్ధి మాటలు చెప్తే విననన్నావంట.
అవును అత్తమ్మా.
చూడమ్మా, మరి ఉన్నన్నాళ్ళు పావుగొండలో ఉన్నావు. ఈనాడు నేను లగ్నం చేసుకుని ఓలుగొండ పరిపట్టానికి తెచ్చాం.
అవునత్తయ్య,
నీ పావుగొండలో ఏ దేవుని కొలచావో నాకు అనవసరం.
అవునత్తయ్య.
కానీ ఈ ఓలుగొండ పరిపట్నానికి వచ్చిన ఇంకా ఈ ఓలుగొండ పరిపట్నం అత్తామామలు ఆ దేవుని కొలిస్తే అదే దేవుని కొలిచేది కోడండ్ల ఆనవాయితీ పద్ధతి.
అత్తమ్మా అలాగనే పెట్టాను అత్తయ్య.
ఏమ్మా చూడమ్మా, మరి ఈ ఓలుగొండ పరిపట్నంలో నీ నెత్తిన ఉండే నామ దుడిచేసి అదిగో అక్కడ కనపడి ఆ విభూతి తీసుకొని అడ్డరేఖలు పెట్టుకొని మన ఇంటెలుపు దేవుడు మా ఇలయలుపు ఆ నందికొండ పైన కొలువైన నాగభూషణుడు నందీశ్వరుడు ఆ శాంబశివుని ఒక్కసారి తలింపు చేసుకొని ఈ పాగేరు దాటుకొని మన ఓలుగొండ పరిపట్నానికి వెళ్దాం.
అత్తమ్మా అలాగే అత్తమ్మా,
మరి నా మాట వింటే ఈ ఓలుగొండ పరిపట్నానికి నా తర్వాత నిన్ను రెండో దొరసాన్ని చేస్తా.
అలాగే అత్తమ్మా, వింటాను.
వింటావా? విను, వింటావులే. ఎందుకంటే మా ఎన్న కూతురు నా రక్త సంబంధము, నేను ఏరుకోర తెచ్చిండే గెండి దుబ్బ చక్కెర మిఠాయి జాంగ్రీ లాడు. వింటావు కదా?
అలాగే అత్తమ్మా, అలాగే.
మరి విను. ఆహా, ఓం నమ శివాయ శివశంకరా.
ఓం నమో నారాయణాయ.
కోడలా, మరి నే పలుకుతున్న పలుకులేమి, నువ్వు పలుకుతున్న పలుకులేమి?
నువ్వు పలకనట్లు పలుకు
ఏమ్మా పెద్దవారి మాట అంటే తిరస్కారమా? లేకుంటే నా వాక్యాలు నీకేమన్నా కష్టంగా తెలియచేయచ్చు.
లేదత్తయ్య. అత్తమ్మా అత్తయ్య అలాగే అత్తమ్మా.
చూడమ్మా, మరి ఇంకా ఒకసారి చెప్తా విను. ఆహా, ఓం నమ శివాయ శివశంకరా.
గోవిందా దేవదేవా
శివ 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 శివ.
నారాయణ.
బసాయి, ఏమే మరి నా మాటకి ఎదురు పలుకుతున్నవంటే ఎంతటి బరుదెగిచ్చి ఆడదానివి నువ్వు? ఆ ఏయ్, మరి ఈ ఓలుగొండ పరిపట్టంలో గోవిందంటే గొంతులు కోస్తారు, నారాయణ అంటే నేలకులు తెక్కొస్తారు.
అత్తయ్యా
అందుకే మించిననుకో వాళ్ళ తలలు తెగ నరికి ఊరాకల్లా గుమ్మాలకి ఏలాడదీస్తారు.
అలాగే అలాగే అత్తమ్మా.
ఏమే తిని కండ కావర పట్టిండవా ఎట్లా?
లేదత్తయ్యా.
ఆఖరి తూరు చెప్తున్న శివ శివాని పలకలేదంటే నీ ఒళ్ళగోసిస్తున్న పెడతా దాసమంట పలకు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమో నారాయణ.
ఓం నమో నారాయణ
వసే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమో నారాయణ ఓం నమో నారాయణ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద వరి గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద నారాయణ.
ఆహా శివ శివ. గోవిందంటే గొంతులు కోస్తాం గొలగొండలోనా.
గోవిందంటే గొంతు గొంతునే ఒలగొండలోన రాయింటి పడవ.
ఏయ్ నారాయణ అంటే నలకొల కోస్తా.
నారాయణ అంటే నలుగు తిత్తనే ఒలగొండలోన నాచిన కోడాల.
ఏయ్ కదిరికంట పుట్టిండే దాసరిదానా పలకవే పలకవే. ఇప్పటికైనా నా మాట వింటావా లేకుంటే లేదని పలుకుతావా? విను, మాట్లాడే మాట్లాడు దాసకుండా వినువా? ఓ యుద్ధ ఏంటింటావు లేవు నువ్వు? నంగ నాచి తొంగబుర్ర అంటే ఉడికిండే చెప్ప కెరిశానంటే నీ ఎట్లాడిది? ఏయ్
అత్తా
ఓహో
కరుణించో కాపాడు అత్తా నన్ను.
ఆహా కాదా మడి.
శరణు అత్తా
ఏయ్ లేవే
నన్ను కరుణిల్తి కాపాడు అత్తా.
వినువా?
శరణు కోరితి నిన్ను కాపాడమని నన్ను
శరణు కోరితే నన్ను కాపాడమని నన్ను
కాపాడమని నన్ను
కాపాడమని నన్ను
కరుణించో కాపాడు కరుణించో కాపాడు.
ఆహా ఏయ్
శరణు కోరితి నిన్ను అత్తా నన్ను కరుణిల్తి కాపాడు అత్తా.
ఏయ్ ఒసేయ్, కాపవారి గుట్టాడా? కాపవారి గుట్టు ఎక్కడా? కాపవారి గుట్టు కడుపు లోపల గసు వంటిది బజార్లకు పోతావా? బజార్లకు.
ఓ కాళ్ళు బట్టి ఇడ్చిరా.
వసేయ్, అసలు నీది కాదు తప్పు, ఈ ఊరు నా సౌతులది తప్పు. ఏయ్, ఈ ఊరు ఆడోలే సక్రంగా బతికిన ఆడోళ్ళ అంట. కొత్తగా వచ్చింది ఆడోళ్ళకి లేనిపోని మాటలు చెప్పి వాళ్ళు ఉసురు పోసుకొని ఎసురు పెట్టుకుంటే నా సౌతులు. ఏమే అటువంటిది నా మాట కాదని పోయి గసువంటి జనాలు
కాలు బాగలేదు అందుకే.
పరి పరి విధముగా చెప్పగానే ఆలకించట్లేదంటే ఇది నా ఇంటికి పట్టిన శక్తిరా, ఇది నా ఇంటికి పట్టిన శక్తి ఇది. ఆ యాడు భక్తి వసేయ్, మరి ఇప్పటికైనా నీ దేవుని మరుస్తావా లేకుంటే లేదని పలకదవా?
భక్తి. చిన్న తీసే చిన్న
ఆ
ఎంత మాత్రమే నా దేవుడు
ఓ లెయ్.
ఓహో, ఏ వసేయ్, మరి నా మాట వినుకున్నప్పుడు నా నగరులో ఉండేదానికి ఒక క్షణం కూడా వీల్లేదు. ఆ
ఇంకెక్కడ పోలత్తమ్మా.
మరి ఎక్కడ వెళ్ళాలి తెలిసినా? ఆహా, వసే ఊరి కంట సెలవుతారానా తాటాకుల పూడిసా ఏ గుండ్లదానా
ఒరే కంట తెల వత్తారా తాటాకుల కొడతా ఓగొల్లదానా
ఓసే తాటి ఆకుల పూర గుడిసెకు వీతాకుల తాటాక
తాటి ఆకుల తిరిగి కొడతకు ఈతాకుల తడక జగమండి దానా
ఓసే దాటు దాటనే కడపే దాటు ఏ గుండ్ల దానా.
దాట దాటమే కడమే దాటో ఓగొల్లదానా జగమండి దానా.
మరి ఊరికి ఉత్తరాన తాటాకల పూర గుడిస, తాటాకల పూర గుడిసెకు వీతాకల తడక. పగలు సూర్యుని వెలుగు, రేతురు చంద్రుని వెలుగు. కారండి అడవిలో కానరా చీకట్లో కాపురం చేస్తావా లేకుంటే నీ దేవుణ్ణి మరుస్తావా?
అత్తమ్మా, ఆ తాటాన్ని పొడుగుడుకు వెళ్ళమంటున్నావే, ఆ తాటాన్ని పొడుగుడుకు నిన్ను వెళ్ళలేదత్తయ్యా.
ఏమి
ఆ తాటాన్ని పొడుగుడుతూ ఒక్కదానికి కాబరి వెళ్ళాలి చేతులత్తమ్మా.
ఏయ్, ఇప్పటికి మించిపోయినది లేదు.
అవునత్తమ్మా,
నీ నెత్తిన ఉండే నామము దుడిసేసి అడ్డు రేఖలు పెట్టుకొని మన ఇంటి దేవుణ్ణి తలింపు చేస్తే ఏమి వింటావా?
అవునత్తమ్మా. అత్తయ్యా, ఎంత మాత్రమే నేనేదే లేదత్తయ్యా.
నువ్వు వినులేమ్మా, నిన్ను జడిపేసి ఈ ఊరు నా సోతులు.
అత్తమ్మా లేదత్తమ్మా.
ఏం పెద్దమ్మ మీ ఇంట్లో ఇట్లే చేస్తారా సంసారాలు?
అత్తమ్మా,
ఆ ఆ యాన సోత మాటలు నా సోతు ఉండ నేను ఇంకా నా కాపురం కూలిపోయింది. ఆ సందకాలు అడుచు కూర్చునుకోండి నా సౌతులే. నా ఇల్లు ఏమైనా, వాకలేమైనా, కోడేమైనా, కుక్క ఏమైనా, మొగుడేమైనా, బిడ్డ ఏమైనా, గోట ఏమైనా అనుమానం ఉందా అంటే నా సౌతులకి. ఆ అత్త మాట కోడలికి కోడల మాట అత్తకి, మొగుని మాట పెళ్ళాంకి, పెళ్ళ మాట మొగునికి, తెల్ల మాటకి బిడ్డకి, బిడ్డ మాట తెలుగు చెప్పి కాపురాలు గుడిచెట్ల నా సౌతులు మీరు. మొగులకు సంసారం చేయండి ఆడ దొగుతలేదు ఈ ఊర్లో. ఆ ఏయ్,
అందరు మొగుళ్ళు కాయమ్మే చేసేది సంసారము.
అందరి పెళ్ళాంలకి ఆయప్ప చేసే సంసారం.
ఏయ్ తాటాకల పూరు గుడిసె కన్నా పొమ్మ పోతానంటుండవు. మరి తాటాకల పూరు గుడిసె పోయే ముందు నీ పుట్టింటి వారు పెట్టిన సొమ్ములు సొత్తులు చీరలు రేఖలు అన్ని తీసేసి తాటాకల పూరు గుడిసెకి ఎట్లా పోవాలో తెలిసిన నువ్వు మొండ మోపు మాదిరి పోవల్లా. ఏయ్ నీ పుట్టింటి వారు పెట్టిన సొమ్ములు సొత్తులన్నీ తీసేవే. ఆహా వసతి దేవే గుండ్ల దానా ఏ గుండ్ల దానా జగమండి
దాన గొల్ల దానా ఒగొల్ల దానా జగమండి దానా
ఏ పుట్టింటి వారి సొమ్ముల సొత్తులు తీతాడ పెట్టే ఏ గుండ్ల దానా.
వారి ముందు ముందులో దాన పెట్టే ఒగొల్ల దానా.
ఏయ్ రైటు అన్ని తీసేసివా? నీ అట్లా ఆడబిడ్డ నాకు పుట్టింటే
ఆడబిడ్డలు ఏమంటుకున్నారు? అయ్యమ్మ గొడ్డు పూకదే.
లేవన్నీ ఎవరికన్నా చూపించరా అట్లా విడిచిపెట్టుతారు వారిని.
పొద్దున్నే చూపించుకుని పోతాలమ్మా.
ఆనట్లా నా బట్టుంటే చేలురు అంతా చెడిపోతుంది మళ్ళా.
నీ అట్లాడుతుంటే కర్ణాటక రాజ్యమే జరిపోతుందమ్మా.
ఏయ్ నీ ఎట్లా నమ్ము నా బట్ట.
ఆ పక్కారం కొడితే అత్తమ్మ నా బొచ్చమ్మ అనుకుంటా పోకడా.
వసై మరి తాటాకలు పూరు గుడిసెకు వెళ్ళినట్లు కాదు, కొక్కోని కోడి కూసేనాడు జామకు నా నగరుకు వస్తే కోటలు పనిబాట్లు పనిబాట్లు చేస్తావా లేకుంటే నీ దేవుని మరుస్తావా?
పని పాటలు చేస్తాను కానీ నా నష్టున్న దాసుని నామం అడుగుతున్నావు.
ఆ? నువ్వు ఏటు తుడుస్తావులేమ్మా నువ్వు నువ్వు ఏటు చూస్తారా ఎట్లా? ఏమ్మా మీ సార్ కోడలు ఇట్లా చేస్తారా?
మీ కోడని లేకంటే చూపించుకోవాలి. సినన్న పురమాల సినన్న మీ కోడని లేకంటే.
మీ కోడన్లే కట్ట ఇట్ల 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 నా సౌతలు పొద్దున్నే నా బాయతకు రాండి బిందుకు ఎత్తుకుని నీళ్ళు చెప్తాను నా సౌతులల్లా. ఏం పాట పడతాన్నారు చూడట్లే. ఏమో పొదకా నా పైకాడ చిదక అంట.
అయ్యో వాళ్ళు చాలా మాట్లాడొద్దా, కట్టి కిట్టి అని పెట్టారా ఆడే
ఎల్రా యాడా అట్లా కట్టలు గిట్లు పడతాయా అంట.
నీకు పెండ.